జగిత్యాల రూరల్ మండలం చల్గల్ గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 14 లక్షల రూపాయలతో నిర్మించనున్న సైన్స్ ల్యాబ్ నిర్మాణానికి శంకుస్థాపన చేసి ఎస్సీ సబ్ప్లాన్ నిధులు 19 లక్షలతో ఎస్సీ కాలనీలో సీసీ రోడ్డు నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఈ సందర్భంగా సంజయ్ మాట్లాడుతూ చల్గల్లో 200 కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ మంజూరు చేయడం జరిగిందని, చల్గల్లో 10 ఎకరాల్లో ఇండోర్ స్టేడియం మంజూరుకు తన వంతుగా కృషి చేస్తానని ముఖ్యమంత్రి సానుకూలంగా స్పందించారని అన్నారు. కార్యక్రమంలో MPDO Ramadevi, MRO Varandhan, MPO Ravibabu, MEO Gangadhar, మాజీ జెడ్పీటీసీ సభ్యులు ఎల్లారెడ్డి, మాజీ ఏఎంసీ చైర్మన్లు దామోదరరావు, నక్కల నవీందర్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ సభ్యులు పెండం రాములు, బాలముకుందం, అబ్బూరి మల్లేశం, శ్రీనివాస్, మాజీ AMC vice chairman Asif, Perumallu Tirupati Venkatesh, Gangareddy Gangadhar, Dumala Raj Kumar, principal Latadevi, ఏఈలు రాజమల్లయ్య, ధనుంజయ్, నాయకులు, ప్రజలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
శంకర్.
తీస్తా ఫోటో.
Okay, okay. చెప్పిన చేసిన నేనే.
వెంటనే బూరు తీసి పెట్టుకో.
నాకు తెలిసి 11 గంటల వరకు వెళ్ళిపో. ఉన్నాయి డబ్బులు ఎన్ని ఉన్నాయి? 11కి
జరగాల పిల్లలు, వెనకాల జరగాలి ఇంకా. సార్, ఒక్క నిమిషం.
చేయవలసిందిగా కోరుతున్నాను.
అలా తీసిన.
Thank you, thank you, thank you very much.
అన్న, అన్న, ఉండండి ఒకసారి. ఉండండి.
అందరికీ శుభోదయం.
కొంచెం పక్కకు ఉండు. సైడ్ కుండు కొట్టండి సార్. గుంజండి సార్. దగ్గర జరగండి, అటు జరగండి, దగ్గర జరగండి.
పాఠశాలలో. కాకపోతే పిల్లల క్రీడా ప్రాంగణం మాత్రం కొంత కొరత ఉంది సార్. మరి ఆ క్రీడా ప్రాంగణం గురించి కూడా మీరు కొద్దిగా ఆలోచించినట్టయితే మరి మా విద్యార్థులకు పూర్తి స్థాయిలో మరి అన్ని హంగులు అందుతాయని భావిస్తాను సార్.
కాలు నొప్పితో ఉన్నా కూడా అభివృద్ధి కార్యక్రమం అనేది నా నొప్పి నా బాధతోటి ఏది ఆగద్దు అని ఆ కార్యక్రమం ఎంత కష్టమైనా కార్యక్రమాలను వచ్చి చేయడం జరిగింది. ఎందుకంటే అభివృద్ధి అనేది ఒక్క రోజుతో లేకపోతే ఒక్కళ్ళతో కాదు, సమిష్టి కుటుంబంలో ఉండి సమిష్టి కృషి చేస్తేనే అభివృద్ధి అనేది అవుతుంది.
మన ఎమ్మెల్యే గారు కోరిన వెంటనే ఫస్ట్ ఫేజ్లోనే మనకు ఇంటిగ్రేటెడ్ స్కూల్ 200 కోట్లతోని శాంక్షన్ అయితే మన ఎమ్మెల్యే గారు చలిగల్న కావాలని ప్రతిపాదన చేసిండ్రు. ఆ టెండర్ కూడా పిలవడం జరిగింది. మరి ప్రభుత్వ పాఠశాలలు ఎప్పుడు బాగుపడతాయి అంటే ప్రభుత్వ ఉద్యోగులు కానీ ప్రజాప్రతినిధులు కానీ అందరూ కూడా మన పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించే విధంగా మరి ఆ విధంగా స్కూళ్ళు రూపాంతరం చెందాలి. ఎప్పుడు చెందుతాయంటే ఇక్కడ అన్ని సౌకర్యాలు కూడా ఉండాలి.
వచ్చేది మన ఎమ్మెల్యే గారు, మన సంజయ్ కుమార్ గారు. మరి ఏ ఫీల్డ్లో చూసినా అటు వైద్య రంగంలో చూడండి, ఇప్పటికి కూడా తను రోజు 14-15 ఆపరేషన్లు చేస్తాడు. ఎందుకంటే నేను దగ్గరుండి చూస్తున్నాను, నేను చేయించుకున్నాను కాబట్టి అలాంటి అనుభవం నాకుంది. మీకు కూడా షేర్ చేసుకోవాలని నేను వచ్చాను. ప్రత్యేకించి మన స్కూల్ ప్రోగ్రామ్కి రావడానికి మా సంజయ్ అన్న డెవలప్మెంట్ అంటే ఇక సినానిమ్.
కిరాయి భవనంలో విషయం మేము చదువుకున్నప్పుడు ఈ భవనం యొక్క అరుగు జాగాను పడాల పాపయ్య క్రిస్టియన్ ఆయన గారి నుండి భూదానం కింద ఫ్రీగా తీసుకున్నాం. అప్పుడు పాఠశాల కట్టించినాం. అప్పుడు.
కానీ ఆయన పేరు ఎక్కడ కూడా డిస్ప్లే చేస్తలేరు. అది అయినట్టుంటే ఇంకోరు కూడా ఇన్స్పైర్ అయ్యి మనకు సహాయం చేసే అవకాశం ఉంటుందని నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈ క్రీడా ప్రాంగణం లేదన్నారు, దానికి కూడా స్థలం అవసరం అవుతుంది.
హెల్ప్ చేశారు. ఇవాళ ఆ మండలంలో స్కూళ్ళన్నీ ఒక స్థాయిలో ఉన్నాయంటే అది సారి యొక్క సహృదయ హృదయంతో చేసిన సహాయమే. ఇవాళ మీరు ఒక్కసారి కాంప్లెక్స్లో, రాయికల్ కాంప్లెక్స్ వెళ్ళి చూడండి, స్కూల్స్ అన్నీ ఇంత మోడల్గా తయారైపోయి ఉన్నాయంటే ఆ రోజుల్లో సారు ముందుండి అవన్నీ నడిపించి మాకు హెల్ప్ చేసిండ్రు వారు. అట్లాగే జగిత్యాల రూరల్ మండలానికి నేను మొన్న ఎంఈఓగా వచ్చాను. ఇక్కడ కూడా మనకు 56 స్కూల్ ఉన్నాయి సార్. ప్రతి స్కూల్కి సంబంధించింది ఇంకా నేను పూర్తి స్థాయిలో విజిట్ చేసిన తర్వాత తమరికి ఒక రిపోర్ట్ అందజేస్తాను సార్.
వందల మంది పిల్లలు రెసిడెన్షియల్ ఉంటారు. అంటే ఇక టీచర్స్ కావచ్చు, స్టాఫ్ కావచ్చు, వారి తల్లిదండ్రులు వచ్చినప్పుడు కావచ్చు, ఎప్పుడు ఈ ప్రాంతం ఎంత అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా ఇక్కడ యువత వచ్చి మాకు ఒక ఇండోర్ స్టేడియం కావాలి అని చెప్పి అడిగారు. అడగా నాకు ఆలోచన వచ్చింది, మన ముఖ్యమంత్రి గారు కూడా ఒక స్పోర్ట్స్లో తెలంగాణ రాష్ట్రాన్ని ముందరకు తీసుకెళ్ళాలి, మనం కూడా ఒలింపిక్లు అవన్నీ సాధించాలని చెప్పి ఆలోచనతోటి వారు ఉన్నారు. మరి అటువంటి సందర్భంలో వాళ్ళు అడగగానే నాకు కూడా ఇంటున్నాను, యాక్చువల్గా నాకు ఇక్కడ చేయాలి అనే ఆలోచన ఉండే, సరైన స్థలం జగిత్యాల నడిబొడ్డున ఉండే, కానీ అది రకరకాల కారణాలు, సరిగా అధికారులు ఆలోచించలేదా, అప్పటి నాయకులు ఆలోచించలేదా, అలా నడిలో ఇండోర్ స్టేడియం అయ్యేసరికి అది ఎటు కాకుండా అయిపోయింది. మరి అటువంటి అప్పుడు దూరాన మరి టిఆర్ నగర్ శివారన ఎక్కడ అన్నప్పుడు ఇక్కడ యువత అడగడం నాకు వెంటనే వచ్చింది. ఇటు చలిగాల్, అంతర్గాం, చెర్లపల్లి, హస్నాబాద్ ఈ గ్రామాలను ఉంటాయి. పట్టణం కూడా కొద్దిగా దూరం ఉన్నా కానీ ఇవాళ రేపు రవాణా సౌకర్యం అంటే దూరం ఒక లెక్క కాదు. ఎందుకంటే పిల్లలు ఏ బస్ ఎక్కైనా వస్తారు, ఎట్లా వస్తారు అని చెప్పి ఆలోచించి 10 ఎకరాలు ఇక్కడ ఇండోర్ మినీ స్టేడియం కోసం మంజూరు ఇవ్వమని చెప్పి ముఖ్యమంత్రి గారు అన్నారు. ఈ స్కూల్లో చాలా వసతులు ఉన్నాయి, ఎన్నున్నా లేనట్టు ఉంటుంది. కానీ కొంతవరకు ప్రభుత్వ పాఠశాలలే కాదు, ప్రభుత్వ భవనాలు చాలా మటుకు ఆ చెట్ల కింద ఉంటే ఇట్లనే పాకులు పట్టి ఇదే ఉంటాయి. ఎందుకు కారణం అంటే ఆకు రాలి అక్కడ ఉండి నీళ్లు నిలిచి, ఆ తర్వాత నీళ్లు సజ్జల మీద నిలిచి అట్లా పాడైపోతూ ఉంటాయి. ఇది ఒక ఇక్కనే కాదు, మా మండల అధికారులు కూడా ఉన్నారు కాబట్టి ప్రత్యేకంగా చెప్తున్నా, మండలాల్లో మీ మండల ఆఫీస్ నుంచి పెడితే ప్రతి స్కూల్ కావచ్చు, ప్రతిదీ కూడా ఆ విషయాలు కూడా శ్రద్ధ పెట్టాలి. అది తొందరగా డెవలప్మెంటెడ్ కండిషన్ పోతున్నాయి, తొందరగా పోతున్నాయి. కాబట్టి ఈ విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి. చూడడానికి కూడా బాగాలేదు, అది ఏ సున్నం వేసినా కానీ అది పోయేటట్లేదు. దాని కారణం ఏంటంటే త్వరలో ప్రాబ్లం అది డిస్పెన్స్ అని చూద్దాం. కానీ కూలగొట్టడం ఎంతసేపు, destruction is much easier than construction.
కాబట్టి పాడడానికి కారణాలు ఇవే అని చెప్తా ఉన్నా. తొందరగా అదే ఇల్లు కట్టుకుంటే అంత తొందరగా పాడు కాదు. అదే గవర్నమెంట్, ఎందుకంటే అది it's everybody's property కానీ నో మ్యాన్స్ ప్రాపర్టీ లాగా ఉంటా ఉన్నది. కాబట్టి ఈ సందర్భంలో ఒక శాసనసభ్యునిగా, వయసులో పెద్దవానిగా మీ అందరు కూడా ఒక సూచన చేస్తూ డెలాప్టేటెడ్ చేద్దాం, కొత్తగా కడదాం. ఇప్పుడు కొత్తగా కట్టడానికి వచ్చినాం. 9 లక్షలు మంజూరు చేయించడం మీరు ఎవరు కూడా అడగలేదు. ఇది సైన్స్ ల్యాబ్ కావాలని ఏ టీచర్ కానీ, ఏ విద్యార్థులు కానీ, పేరెంట్స్ కమిటీ వాళ్ళు అడగలేదు. నేనే నాకున్న అవకాశంతో చేయించడం జరిగింది. మీ అందరు కూడా మరొకసారి ఈ సందర్భంలో శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. My best wishes. Thank you.